నాటి కథలు విననాటి విధులు విననాటి విధులు అలనాటి కథలు భరత పావుక పారిన పురండాలు. జీవితమే కథ లాంటిది, కథ ఏమన్నదో జీవితం లాంటిదట. ఎక్కడికి దగ్గర దొరకొండ పట్నమేలే రామో రామ. ఆ కొండ పట్నమేలినటువంటి కనుకనేమి యాదవర పెద్దిరాజు. అగో ఐదుగురు అన్నదమ్ములు, పెద్దవాడు సింహరాజు, రెండోవాడు పెద్దిరాజు, మూడోవాడు ఇరనోతరాజు, నాలుగోవాడు నలనోతరాజు, చిన్నవాడు చిలకడ పోలురాజు. ఆనాడు ఐదుగురు పంచ పాండవులు పటమారి యాదవులై పుట్టినారు. అవ ద్రౌపది పటమారి గొల్లల ఇళ్ళ నాడిబిడ్డ కుమరమయ్య అవతారించిందట. గోపాలకృష్ణుడు పటమారి గొల్లల ఇళ్ళల్ల పల్లికొండ వయ్యమని కష్టాలు రాకుండా కాపాడుతున్నాడట. అమ్మ రావణ రామ రామ దొనకొండ పట్నమందు రామ రామ దొరపెద్దిరాజు తొడవీన బొట్టులు పెట్టి 96 రాజ్యాలకు అధిపతి కాదనమ్మ. 77 దేశాలకు దేశం వచ్చి పెద్దిరాజు అంటే గడవటి పేరు గావించిన గొల్లనమ్మ. సింహద్దిరాజు భార్య సీత కళ్యాణి, పెద్దిరాజు భార్య పెద్దమదేవి, ఎలనూత రాజు భార్య ఎలనాచిదేవి, నలనూత రాజు భార్య నలనాచిదేవి, చిన్నవాడు చిలకర పోలురాజు భార్య సిరిదేవి. మరి ఐదుగురు అన్నదమ్ములు అటువంటి కనుక నేను చూడు పెద్దిరాజు మీద పిత్తానం ఉన్నదాట. కడవ నలుగురు అన్నదమ్ములు చూడు దశాకోటి ఆవుల మంద మీ పిత్తాండ్రు. కానాడు దినమందు అందరికీ పుత్ర సంతానం ఉన్నదిగా. పెద్దిరాజు గర్భాన కొడుకులు లేరు, బిడ్డలు లేరు. అయ్యో భగవంతానమే అన్నదమ్ముల తోడ నేను అటువంటి దద్దురునే పుడితిన. నాకన్నా మా పెద్దన్నకు సంతానం అయింది, నాకన్నా నా చిన్న తమ్ములకు సంతానం అయింది. అలా నా భార్య గర్భాన కొడుకులు లేరు, బిడ్డలు లేక యాదవర పెద్దిరాజు కత్తిరీన ఉన్నాడు.
బంది పెట్టిండు గురుదేరు పాకొళ్ళు పాదాలు పెట్టి వందల ఉత్తర బుధమంది ఎత్తి గట్టు కొట్టలు చేతబట్టిండు. కన్నడో యాదవుల పెద్దయ్య రామ రామ సీతారామ. రక్కలు దాటిన యాదవుల పెద్దయ్య పాండవల్ల భీముడే బలశాలి, యాదవుల కులవుల పెద్దరాజు బలశాలి. గతము సాటి గతంలో బాబుడు కంకెడు మిసాల కనుడు పెద్దిరాజు, పిరికడు మిసాల భీముడు పెద్దిరాజు. జంగలికి పెద్ద పులి సొంటిదో దునకొండ పట్టముల పెద్దిరాజుగా సొంటోడు. ఓయమ్మా బనక బనక మిద్దలు బంగారు వేడలు సుగ్గడి గోడలు సూర్యలో గిల్లవేటి కట్టినాడు. బామా పెద్దమ్మదేవి అమ్మా
ఓ ఉన్నది.
రోడ్డు పక్కన ఇల్లు కట్టుకుంటే బుయ్యో పోతాను.
అవును అరే అత్త
శరణు శరణు దేవతనాయన శరణు కాపాడార దేవతనాయన వర కొమ్మరా వెన్నుండి శరణారా ఈ పుణ్యక్షేత్రము. అలనాటి వారి కథలు నాటి వారి వెతలు నాటి వారి కథలు నాటి వారి వెతలన్నారము. భారత భాగవత బసకును కృతయుగము దాపరికము కళ్ళు సరకంజే మీకు సేవించి ఈ దేవా. భూమి మీద పాప భారం ఎక్కువయ్యే పాప భారాన్ని మేరకపు తల్లి గడగడ గడగడ కావన పడతా ఉన్నదా.
కుడుగురు వంతులార కుడు వంతులార కుడుతున్న పెద్ద గుణ మంతులారా. మరి తప్పులు ఒప్పులు రెండు దండాలు మూడు తల్లులారా. మరి అయ్యయ్యో కామెడీ ఏమిటి జరిగి చెప్తాను జరగబోయేది ఏమానుడు చెప్పలే. మరి అయ్యయ్యో పూర్వకల్లా ఆట మాత్రం పుణ్యంగల్లా తల్లి చరిత్ర పెద్ద మరాల కథ. మరి దొరకొండ పట్టిన పరవలేసండి మాత్రం యాదవుల పెద్దిరాజు పెద్దిరాజు అంటే మాత్రం మరి అమ్మవారి పెద్ద మరారనమ్మ. మరి పెద్దిరాజు చూడబట్టిన నలుగురు అన్న తమలో సంతానమైందని పెద్దిరాజు సంతానం లేపాయే. మరి పురుగులు పిండిన కలోగిన పెద్ద మరాలు కలక మరి అయ్యయ్యో లోగిళ్ళకుని ఆ తల్లి పెద్దమరాలు ఎత్తుకుంటూ ఉంటే భర్త మాట విన్నది దేవినా పెద్దమరాలే రామో. ఒక్కసారి దిగులు పడే దిగులునే చెడు మాత్రం భర్త మాట విన్న పెద్ద పెద్దమరాలు భర్తని మించిన భర్తలు పురుషుని మించిన పుణ్యం లేదు, మొగని మించిన మోక్షం లేకపాయన. పరమాతృ సేవ కన్నా పది అంటే మాత్రం పరమాతృ సేవ కన్నా ఈ భర్త సేవ ముందన్నరా. భర్తను ఎదుర్కొని వేడుకోలో ఇంతనే సింహ దొరుకుతుంది కానీ చేతని వల్ల పట్టుకున్నది దేవినా పెద్దమరాలే రామ. అయ్యో సర్వమంగళం రామ సీత రామ రామ యా దేవి కూడా బయలు దేవరామ. యా చెమ్ము దొరుకుత కాదు యా దేవి కూడా బయలు లోగిళ్ళ ముందు కమ్మా దేవరామ. యా 12 గున్నారాది రామ రామ
దేవరామా.
మరి తన తన వండగమ్మ వారి పేట మాత్రం పెద్దమరాలు భర్త వేడిగా భార్య పెద్దమరాలు. ఇయ్యా భర్త ప్రాణ ఆడిదంటే కింద అలక కనిపిస్తుందా రాంగనే తీతల మీద పెడతాను రా అయ్యా.
ఎందుకో
పిచ్చిదాను ఎటిదాను మా కాలు తీసి నీవుని పెట్టింది కోపం కాదు, కొట్లాట కాదు, ప్రేమగల్ల పిల్లాని. అందుకే అంటారు సతితోటి పతి, పతితోటి సతి ఉన్నారు.
మరి రోజుకు మన 3 సార్లు కడుగుతానా ఈ కర్రెకాళ్ళు పాడవడం ఒక్కనాడు అరిగినే కాదా ఇరిగినే కాదా ఈ కాళ్ళు.
పిచ్చిదాని ఎడ్డిదాను ఉప్పుగారు తింటానా, ఊరికింత ఊరుతా నీవెందుకు అరుగుతే
మన దాంగదూలే వరంగల్ దేశంలో వారి కాళ్ళకేళ్ళు లేవు, చేతులకి మనం ఆడి తింటాను అక్కడ.
పూర్వ జలమాన ఏ పాపం చేసిండో ఏ పుణ్యం చేసిండో ఈ జలమానానికి కూలి కుష్ఠ రోగం వచ్చింది.
ఓ భాష వాడికి లేచిన పుట్ట నీకు ఎప్పుడు లేస్తుందో.
అగో వానికి వచ్చిన రోగం నాకు రావాలంటే ఆ రోగం నాకత్తే నీకు నాకు కష్ట వేరే మంచ వేరే ఆల్రౌండ్ అన్ని బందే. నేను అనుకోకుండా బస్తాలు అక్క తినాలి, నువ్వు ఇంట్లో ఒక్కదానికి చలి పెట్టంగా వండాలి.
అత్తద్దు నీ భాషను మన పుట్టు వేరే మంచిదే కానీ బెట్టి వేరే చేయకు. వచ్చిందే చలికాలం పుట్టెడు చలి వేరుతుంది
అయ్యా.
అయ్యా శుభ్రాల కడిగినది రామ రామ, తుల గుడిచినది దేవారామ. మరి భర్త ప్రాణాలు శుద్ధి చేసుకొని రమ్మని భర్త తీసుకొని రమణాలు నింపుకున్నామా. భార్య భర్తలు ఇద్దరు కాదు మాయము. ప్రవరాన్ని నిండుకున్నారు భార్య భర్తలు.
అలాంటి ముఖం చూసుకున్నది కాలు కొట్టిన వాడు కడసిన్నవి. ఎప్పటికప్పటికంటారు మొగోడు అట్టట్ల పోయి ఇంటికి వచ్చే వరకు ఆడిది ముఖం మార్చుకొని ఉంటే ఇంట్లో ఏదో కారణం ఉన్నట్టు. ఎట్టేసిన వ్యవసాయం ఆడిదేసిన ఇల్లు ఎప్పుడు మాత్రం అటువంటి కనుక నేమి పొగ చూడబోతుంది. ఎందుకు కొరకు నా పారేస్తున్నావు ఆయన? అందుకే అంటారు నా భార్యను పాలోడన్నడో పగోడన్నడో ఇంటి పొన్నోడు ఎవడేమంటే నా భార్య మనసు చిన్నవా. ఓమని నువ్వెందుకు
ఎందుకు
మనసులో ఉన్నమాట నాకు చెప్పాలి. మనసులో ఉన్నమాట
దొరికింది.
వాడు పిల్లలు ఎక్కడ కూడా కట్టి నీకు
అసలు నీకు పెట్టడం కట్టే
దొడ్డావు నా పోరి. ఏదో రాజ్యాలు లక్షల డబ్బు కోట్లాది ఆస్తి ఉన్నదమ్మా. మరి ఒక్కటి కాదు రెండు కాదు ఎక్క ఉసుక లెక్క పెడితే లెక్కన్న దొరికింది కానీ నా ఆవులకు లెక్క కన్ని విధానంగా ఉండంగా ఎందుకు చిన్న పోతే మామ.
నీకు అన్నాను నువ్వు చేస్తావా?
మంది ముందర చెయ్యి ఇంటి
చూడే పేద మనిషి
అయ్యా నీ ఏం
వద్ద వస్తాయి కొడుకు.
అయ్యో నీకేమెరక చెయ్యపోతున్నా చెల్ల పని చెప్పే చెయ్యతనో తీసేసా.
చేయలేదు అని చేసి
ఇక మొగడు ఎప్పుడు మిగులుతాడు?
అయ్యో ఈ బంగారు ముచ్చట నా మోడేస్తాడు కానీ ఊరంతా తిరిగి చెప్తాడా?
అవా
ఒక్కొక్క మొగ్గు చూస్తే పుచ్చాడు సంబరం అనిపిస్తుంది.
అవా
పొలగాళ్ళు పోతులో పోతులే ఉన్నారు.
ఒక్కరు చూస్తే ఒక్క నన్ను సంబరం లేదా?
అదే నాకేమైంది చే ఎడుగుతానే ముడ
ఏడిచే ఆడదానికి ఎడవ చేయకుండా నువ్వు నిన్ను తోమడం మొత్తం అందం తినమంటారు.
తండ్రి తల్లి
ఏమంటారు?
ఏంటన్నా చలికాలం ఓ బుస బుసలే ఓ గుల్లిపాపట్లు కాదు, ఈనం పోతుంది మానం పోతాను.
ఎందుకో అదనాట వాళ్ళకే
పాటపోన్న అత్త అంటే ఈ వరంగల్ మార్కెట్లో మొత్తం మనదే ముచ్చట.
ఎందుకు?
లోకం అంటారు అవ్వ అవ్వ నీ వెనక నీతోటి వచ్చేటైనా మీ చిన్నైనా మీ మేనమామన ముంగట అరెక్రమైంది మీ తాతన అంటే ఇచ్చే లోకం మనం పోతారు.
అయ్యో నీ అవ్వ ఎప్పటికుంటా ఎవరికుంటా పెద్ద పెద్ద మంత్రులే వచ్చిపోతాను.
బరాబర్ ఉన్నాడా
నా ఉన్నప్పుడు లేవా అనపోతే
ఆయన ఇంకా ఈయన ఇంకా ముదరలే
బరాబర్
తొమ్మిది దారుణ మరి నేను
అన్న, ఆయన ముదరలే. ఇంకొక మూడ ఈ చలికాలం ఇళ్ళ వరకు తిరిగి ముదురుతాడు. అప్పుడు చుండు పాయింట్ అయ్యి ఓ టీ షర్ట్ అయ్యి కళ్ళ కచ్చాలి ఆయన పై ఓ బైక్ చేతికి కాలేజ్ స్టూడెంట్ పోయినట్టు పోతాడు ఈ పోరగాడు. అరే నేను సీరలేక చిన్న రేగలేక రంది పోలేదు నాదో. మరి అయ్యయ్యో ఆవుల మంద కాడనాదు అటు మాత్రం పెద్ద పెద్ద రాదు ఆవుల కాసుకున్న మంద కాడ ఉన్నావు. నేను ఒంటరిదాన్ని పుట్టు ఒట్టుదాన్ని రోగిన ఉండగాదే ఈ కోటి నింద పాడవన్నాదు ఓ నాదా పెద్ద రాజా కోటి నింద పాడవాడా ఓ నాదా. ఈ కోటి నింద పాడవాడా ఓ నాదో. యా కొట్ట ఇక పెట్టుకురి నేను ఎన్నాళ్ళు కొట్టి నిందే నేను పోతున్నా. మనం చచ్చినాడు సామి వేసే కొడుకు లేడు. మనకి వెనక మరల ఎడత బిడ్డలు లేకపాయే. ఏ తల్లిదండ్రి కూడా కోరుకున్నా నాదా తొలుసురు కొడుకులన్నా పుట్టవాయే.
అయ్యా మనసూలు బిడ్డలన్నా పుట్టాలను కొడుకులు ముట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు ముట్టాలి, భ్రమ తీరాలి. లంగో దొంగో కొడుకుండని ఎట్టుదో గుడ్డిదో బిడ్డ ఉండాలి. లంగో దొంగో కొడుకుంటే ఇక్కడ కాదు ఆ కొడుకు ఎక్కడ నౌకరి చేసిన అవ్వయ్య ప్రాణం మీద కొండ కొడుకు మాత్రం చేస్తే ఆ కొడుకు వచ్చి సామి చేసుకొని 11 చుట్టూ ఉండి 11 తిరునాడికి ఇలాంటి పండుగ చేసుకున్నామ్మా. ఇక ఎట్టులో పుట్టిన ఒక్క బిడ్డ ఉండే ఇక్కడ కాదు ఆ బిడ్డని చెట్ల సాండి ఇచ్చిండోదు. అవ్వయ్య ప్రాణం మీదని ఆడవిళ్ళకు వచ్చేన బుల్లతోటి ఆడవిల్ల భద్రావి ఎత్తే అత్తగారింటి కాని బిడ్డ చేతుల పని బిడ్డ చేతులు వదిలిపెట్టి చేసుకున్న భర్తను పెట్టుకుని 5 కొత్తలు చేతులు లేకుంటే ఓ పక్కింటి తల్లి ఎకరు మా ప్రాణం పోయిందాట, మా అయ్య ప్రాణం పోయిందాట, మా అవను చూసేస్తాం ఆయన చూసేస్తాం. మళ్ళా వచ్చిన తర్వాత అయ్యా
అన్న ఇదంతా గుర్రం కథ మాత్రం అదే చెప్పాడు.
మరి నాయన మీ అప్పు మీకు నేను ఇస్తానని పదో కొత్తలు అనుకొని పిల్లలు ఎమ్మడి పెట్టుకుని భర్త తీసుకొని గిరగిర గిరగిర వచ్చాను బస్సు దిగి బిడ్డ గిరగిర గిర ఉరికి వస్తంటే అవ్వయ్య అక్కడ నలుగురు కొడుకులు ఉంటే అవ్వ పానమైన అయ్య పానమైన ఈ గిట్టేసుకొని నలుగురు కొడుకులు నాలుగు ఇక్కడ కూర్చుండి ఏడతారు. ఒకళ్ళ సల్లకి తలకాయ పెట్టుకుని కూలిపోతారు. కానీ ఎంత దుఃఖమన్నా మొగోడు అంటే ఉర్ర సాగుతాడా? అదే ఒక్క బిడ్డుంటే ఉరికొచ్చి 3 రోజుల దెబ్బ మీద ఆడిదాని గుమానం ఉండదు. మొక్క మీద బట్ట తీసి నిన్న రోజుల కింద వచ్చినాడు నా తోటి మాట్లాడు, నన్ను ఏ అన్న చేతులు పెట్టినమ్మా, నన్ను ఏ తమ్ముడు చేతులు పెట్టినవు, మీరు పుత్రులు చుట్టాలు పోతల్లా నాయన, నేను ఎవరింట పొందవాలి, నా బాధ వలి చెప్పాలి, ఆడదాని కాబట్టి తవ్వు ఉండాలి, ఇలా తల్లి పోతున్నామని అవ్వయ్య ఉన్నప్పుడు పెట్టిన పెట్టుబోదలు ఒక్కొక్క మాట వల్లించుకుంటే బిడ్డ ఎడుతా అంటే ఇష్టమాత్రం చూసినా ఒక్క బిడ్డ ఉండే పడికే అవ్వ పదం పాడుతుంది, అయ్య పదం పాడుతుంది. ఆడపిల్లలుంటే అవయ్య పాట గిట్టా పాడతాడని గిట్ట చూడవచ్చిన లోకము కన్నీళ్లు పడిపోతారు నాద. గట్ట ఏడుసేటి బిడ్డారన్నా లేకపాయే, ఇక ఎత్తబోను కొడుకులన్నా లేకపాయే. అయ్యయ్యో కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలి. మరి కొట్టు నింద మీద కుక్క చచ్చింది కూడా అవతల వారయ్యో అంటారు. వాడికి వాడు ఉన్నారా ఎవరు ఎడతారు, వానికి దీపం పెట్టే దిక్కు లేదని లోకం అంటారు. ఏ ఊరి పోయినా ఏ పల్లె పోయినా నీ గర్భాన కొడుకు ఎందుకు బిడ్డలు ఎందని అడుగుతారు కానీ మన వట్టెన్ని వండి అని అడుగుతారు కానీ ఎట్టని చచ్చని అడుగుతారా? మన భూములు అడగరు, జాగలు అడగరు, మన ఆస్తుపాస్తులు అడగరు. మన కడప నింద పిల్లలు ఎంతమందో అంటారు నాదా.
మనం ఏ మాట చెప్పుకుండా ఈ కోటి నింద మొయ్యరాదా అని, లంగ పేరు మొయ్యచ్చు, దొంగ పేరు మొయ్యచ్చు, వాడిది కోటి నింద మొయ్యరాని నిందే. ఏ ఆడిదానికైనా అమ్మన్న తనం ఉండాలి, అమ్మని పిలిపించుకోవాలని ఈ ఆడదానికైనా ఆడితనానికి ఉంటది. ఓ నాదో, ఇవాళ రోజులకి సంగన లేని వారి ఇళ్ళల్లా గీ కన్న కొడుకు వెంకటేసి ప్రాణం పోవంగా భూములాది కచ్చినాయా, జాగలాది కచ్చినాయా, చేసిన సంసారం కట్టిన బంగ్లాల భవంతులాది కచ్చినాయా కొడుకు. అయ్యో వెంకటేశు వంగ అవ్వాది కచ్చింది, మరి తల్లి అమృతవ్వ అది కచ్చింది, చేసుకున్న భార్య అది కచ్చింది, మరి కడుపుతోటి కన్నా బిడ్డ అది కచ్చింది. గా వెంకటేశు వంగ ఓ బిడ్డ రావే అని, ఓ బిడ్డ అనవ్వా, ఓ చిన్న బిడ్డ శ్రీనిత్యవ్వ, ఇక నేను పోతన్న బిడ్డ, ఇద్దరు బిడ్డల కన్నా మీ బాగిల పడ్డా నా బాగి తీరుతుంది, అయ్య ప్రేమ వస్తుంది.
శ్రీనిత్య.
నేను ఇద్దరి బిడ్డల అంటే ఇద్దరి రాత బిడ్డంగా అయ్య ఒక తీరే బిడ్డో, ఇద్దరి రాత ఒక్క తీరురా పాయే. ఓ బిడ్డ పెద్ద బిడ్డ అని ఆనవ్వ నిన్ను కన్నా నీ రాత కల్లే అవ్వయ్య కడపల తొలుసూరు బిడ్డ ఓ బిడ్డ, నీ కయ్యా లేకున్నా నీ కళ్ళ మీద నువ్వు నిలిచోని బిడ్డో, నీ రెక్కల కట్టవు నువ్వు వేసుకోని బిడ్డ, నువ్వు బత్తవంటే వాడి దేవుని గుళ్ళెన మన్నో నిన్ను విచ్చింది కానిగా నీకు కాళ్ళు రెక్కల బిడ్డో, నీకు సక్కంగా ఇయ్యాపాయంగా ఆ దేవుని గుళ్ళే మన్నో. నేనేమి పాపము, నేను ఏమి పాపం ఏసి నువ్వేమి పాపం ఏసుల విద్య మిమ్మల్ని కన్నందుకు ఒక అయ్య చేతులు పెట్టి పిరికెడ తలవాలు నెత్తినేసి మీ కన్న బాకే విద్యో నేను తెలుసుకోకపోతే నా అవ్వరావే అవ్వా, ఓ తల్లి అమృతవ్వ, నా అయ్యవైనా తోవాలు నాకు దొరుకుతున్నాయి, నా అన్నవైన బాట నాకు దొరుకుతున్నాయి. నేను అన్నమైన తోవల్ల పోతున్నా, అయ్యవైన తోవల్ల పోతున్నా. అవ్వ ఇద్దరు బిడ్డలు నువ్వు అన్నట్టు కన్నా నా బిడ్డలు తీసిన అవ్వ నీ చేతులు పెడుతున్ననే అవ్వ. అయ్యో నన్ను నాది నట్టు నా బిడ్డ చాలవ్వ, నా బిడ్డల పెళ్లి చేసి ఒక ఇంటోళ్ళ అయ్యవ్వా, ఓ తల్లి అమృతవ్వ, నా చిన్నకు నా కొడుకు లేపాయే నేనెట్టాగా చెయ్యాలని పిరికడ తలవాలేసి సాగనంపుదే నాకన్నా కడుపు పేరు కత్తది. ఓ బిడ్డ, ఓ బిడ్డ ఓ బిడ్డ శ్రీనిత్య, నీ అత్తమ్మ నీ పెళ్లి చేసినోళ్ళు, నీ అవ్వ నీ మేనత్త మేనవా నీ పెళ్లి చేసినోళ్ళు ఏమిటిలారో పశు బట్టల్లా పైరు గల్లల్లా బ్రహ్మముళ్ళతోటి బాసింగాలతోటి మీరు నిండు పోలల బిడ్డ. ఉడుతున్న రోజు మీరు ఉడుతున్న రోజు వచ్చిన బ్రాహ్మణయ్య మీ కాళ్ళు కడిగే తల్లిదండ్రిని రమ్మచ్చే సింగంలో వచ్చి నా కాళ్ళు కడిగే నాకయ్యలేనని బిడ్డ, అయ్యలేనని బిడ్డ, నీ మేనత్త కాళ్ళు మొక్కే బిడ్డ, నీ మేనమామ కాళ్ళు మొక్కి అయ్యనక అయ్యో మామ నా కాళ్ళు ఎడి కన్నెలార పోతి ఒక అయ్య బిడ్డను నన్ను ఎయ్యమని బిడ్డ. అయ్య రెండు చేతులు ఎత్తి మీరు దండాలు బిడ్డలు బిడ్డలారా, ఈ అడిగి నీ కన్న తండ్రి బాగి తీరుతున్నదే. ఓ భార్య హర్షవర్ధనిగా నేను పోతున్నా. బట్టు పోవడంగా బ్రాహ్మణులు చదవంగా వేదమంతులు సాక్షి మూడు ముళ్ళు వేసిన మన మూడు ముళ్ళ బంధాన్ని తెప్పిపోతున్నాం. మన బిడ్డల పైన ప్రేమ గల్లా నీ భర్త.